ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
చిలుక గురించి తెలియని వారుండరు. చిలుక జోస్యం చెప్పించుకోవడం చూస్తూనే ఉంటాం. చక్కగా పంజరం నుండి బయటకు వచ్చి ఏదో ఒక కాగితాన్ని తీసిచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. అందులో మన జాతకం ఉంటుందట. నమ్మేవాళ్ళు నమ్ముతారు. అంటే ఒక చిలుక జోస్యం చెప్పేవారి కుటుంబాన్ని పోషిస్తున్నదన్నమాట మాత్రం నిజం. చిలుక పలుకులు అంటే అర్థం తెలియకుండా మాట్లాడే మాటలు. చిలుక మనం ఎట్లా చెప్తే అట్లా మాట్లాడుతుంది. దాని అర్థం దానికి తెలియదు. సాధారణంగా చిలుకకు రామ రామ అనడం నేర్పుతారట. అది రామ రామ అంటుంది గనక రామచిలుక అయింది. రామదాసుగా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న రామచిలుకకు రామమంత్రం నేర్పి పంజరంలో ఉంచుకొని పెంచినందుకు 12 సంవత్సరాలు కారాగారంలో ఉన్నాడని కథ చెప్తారు. స్వేచ్ఛగా ఆకాశంలో విహరించే చిలుకను బంధించడం పాపమని మనవారి భావం. అంతేగాక ఆ చిలుక ఎగిరిపోకుండా దాని రెక్కలు కూడా కత్తిరిస్తారట. మన సంతోషం కోసం దాన్ని బాధ పెట్టడం అమానుషం కదా. చిలుక పలుకులు అని మొదలుపెట్టి ఇంత దూరం వచ్చినాం. ఎవరో చెప్పి పంపిన మాటలను వల్లవేసేవారిని, తమ తెలివితేటలు ప్రదర్శించకుండా మాట్లాడేవారి మాటలను చిలుక పలుకులు అంటారు. ఆధ్యాత్మికంగా ఆలోచించేవారి దృష్టిలో చిలుక అంటే ప్రాణం. మన శరీరంలోని ఉరఃపంజరంలో ఉండి మాట్లాడే శక్తి ప్రాణం కదా, అదే చిలుక. గూడు చిన్నబోయర గూటినున్న రామచిలుక గువ్వలా పాలాయరన్న అనే తత్వం మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి కంఠం నుండి జాలువారుతుంది. ప్రపంచంలోని చిలుకలు రకరకాల రంగుల్లో దర్శనమిస్తాయి. కానీ భారతీయ చిలుక మాత్రం ఆకుపచ్చ రంగులో ఉండి ముక్కు మాత్రం ఎర్రగా ఉంటుంది. శరీరమంతా తాంబూలమనుకుంటే నోరేమో తాంబూల చర్వణంతో ఎర్రబారిందనుకోవాలి. చిలుకను సంస్కృతంలో శుకం అంటారు. మోదుగ పూలు ఎర్రగా వంపు తిరిగి ఉంటాయి గనుక ఆ పూలను కిం శుకం అంటారు. కిం శుకం అంటే చిలుక ముక్కేమో అనిపిస్తాయట. శుకమంటే చిలుక అనుకున్నాం కదా. శుకుడనే గొప్ప ఋషి ఉన్నాడు. అతడు వ్యాసమహర్షి పుత్రుడు. పరీక్షిత్తుకు శ్రీ మహాభాగవతాన్ని వినిపించింది ఈ శుకుడే. అంటే చిలుకలాగా అందంగా చెప్తాడన్నమాట. చిలుక పలుకుల గురించి ఒక చిన్ని ముచ్చట. Telugu సినీ రంగానికి పెద్ద దిక్కుగా చెప్పుకునే సి పుల్లయ్య, శాంతకుమారి దంపతుల గురించి తెలియని వారుండరు. పద్మశ్రీ పిక్చర్స్ బ్యానర్పై ఎన్నో మంచి చిత్రాలు తీసినారు. శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం వారిదే. శేషశైలావాస పాట ఆ చిత్రంలోనిదే. అయితే అదే కాలంలో విజయా పతాకంతో మంచి మంచి చిత్రాలు తీసిన నాగిరెడ్డి, చక్రపాణి గార్ల స్టూడియోలో ఒక పంజరంలో చిలుక ఉండేది. దానికి చక్రపాణి గారు మంచి మంచి మాటలు నేర్పి సంస్కారవంతురాలిగా తీర్చిదిద్దినారట.
ఏ మాట చెప్పినా అది వెంటనే అప్పజెప్పేదట. రండి రండి, బాగున్నారా, నమస్కారం, కూర్చోండి వంటి మాటలన్నీ ఆ చిలుకకు నేర్పినారట. ఆ మాటలు విని వచ్చిన వాళ్ళు ముచ్చట పడిపోయేవారట. ఒకసారి చక్రపాణి గారు ఆఫీసుకు రాగానే ఆ చిలుక బండబూతులు మాట్లాడడం ప్రారంభించిందట. పరిస్థితి అర్థం చేసుకున్న చక్రపాణి గారు, ఇంతకు ముందు మన స్టూడియోకి పుల్లయ్య గారు గాని వచ్చినారా అని అక్కడి వారిని ప్రశ్నించినారట. అంత గొప్ప దర్శకుడు పుల్లయ్య గారు నోరు తెరిస్తే బూతులే మాట్లాడేవారు. కానీ మనిషి చాలా మంచివారు. ఎందరికో సహాయాన్ని అందించి పేరు తెచ్చుకున్నవారు. చిలుక పలుకులు అలాగే ఉంటాయి. బూతేదో మంచేదో దానికి తెలియదు కదా. ఆదిలాబాద్లో చిలుక అని ఇంటి పేరున్న వాళ్ళున్నారు. గోడలో దిగగొట్టిన కొయ్యను చిలుక్కొయ్య అంటారు. అది చిలుక ముక్కు వలె ఉంటుంది. ఆదిలాబాదు మట్టి మిద్దెలకు దూలాలపై పరిచిన చెక్కలను చిలుక చెక్కలంటారు. చిలుకల కొలికి అంటే స్త్రీ అనే అర్థమున్నది. అలుకమానవే చిలుకల కొలికి అంటాడు శ్రీకృష్ణుడు సత్యభామను. మన్మధుని వాహనం చిలుక కనుక అతన్ని శుకవాహనుడు అంటారు. Telugu లో చిలుక రౌతు అంటారు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రహస్యం చిత్రం కోసం గిరిజా కళ్యాణం పేరిట మంచి గీతం ఒకటి రాసినారు. సినిమా కోసం రాయలేదు, కానీ అది సినిమాలో మారుమోగింది. అందులో మన్మధుణ్ణి చిలుక తత్తడి రౌత ఎందుకీ హుంకరింత అంటారు. చిలుక తత్తడి రౌతు అనేది ఎంత చక్కని Telugu పదం. మన వాళ్ళు చిలుక గోరింక అని జంట పదాలను తరచుగా వాడుతుంటారు. అన్యోన్య దాంపత్యాన్ని చిలుక గోరింకలతో పోలుస్తారు. కానీ చిలుక వేరు, గోరింక వేరు. అవి రెండూ కలిసి సంసారం చెయ్యవు. అయితే చిలుక వలె గోరువంక వలె కలిసిమెలిసి జీవిస్తున్నారని అర్థం చేసుకోవాలి. ప్రత్యగాత్మ అనే ఒక Telugu సినీ దర్శకుడు చిలుక గోరింక అనే ఒక చిత్రాన్ని తీసినారు. ఆ చిత్రం చాలా విజయవంతమైంది. పోతనగారి భాగవతంలో సత్యభామ నరకాసురునితో చేస్తున్న యుద్ధాన్ని చూస్తూ ఈ యుద్ధ కౌశలం ఈమె ఎక్కడ నేర్చింది అని ఆశ్చర్యపోతున్న కృష్ణుని మనస్సులో ఉత్పన్నమైన ప్రశ్నలను పోతనగారు ఒక సీసపద్యంలో పొందుపర్చినారు. అందులో ఒక పాదం: చిలుకకు పద్యంబు చెప్పనేరని తన్వి అస్త్రమంత్రములెన్నడభ్యసించే. రాణివాసంలోని స్త్రీలు చిలుకలకు పద్యాలు నేర్పుతారట. వాళ్లకు పని పాటలుండవు గదా. అయితే వాటికి నేర్పేటప్పుడు అనివార్యంగా రామరామ అంటారు గనక రామనామ మహాత్మ్యంతో వైకుంఠ ప్రాప్తి జరుగుతుందని భద్రాచల రామదాసు గారు ఎన్నగాను రామభజన కన్న మిక్కిలున్నదా అనే పంతువరాలి రాగకృతిలో రామచిలుక నొకటి పెంచి ప్రేమ మాటలాడనేర్పి రామరామ రామ ఎనుచు రమణి ఒకతే పల్కగా ప్రేమమీర భద్రాద్రి ధాముడైన రామ విభుడు కామితార్థ ఫలములిచ్చి కైవల్యమొసగలేదా అన్నారు. చిలుకకు రామనామం నేర్పినందున ముక్తి దొరికిందని రామదాసు గారు చెప్తున్నారు. చిలుకలు వాలిన చెట్టు ఎంత అందంగా ఉంటుందో చిలుక కొట్టిన పండు అంత తీయగా ఉంటుంది. అంటే తీయటి పండునే చిలుక కొడుతుందేమో. చిలుకగొట్టుడనే నానుడి కూడా ఒకటి ఉన్నది. చిలుకలూరిపేట, చిలుక సముద్రం, చిలక సరస్సు కూడా ఉన్నాయి. జానపద స్త్రీలు చిలుక పచ్చ కోక కట్టుకుంటారు. మామిడి పండ్లలో తోతాపరి అని ఒక రకం మామిడి ఉంటుంది. హిందీలో తోతా అంటే చిలుక, పరి అంటే అప్సరస. ఆ పండు చిలుక వంటి అప్సరస అన్నమాట. ఆ పండు పొడుగ్గా ఉండి చిలుక ముక్కు వలె కొంచెం వంపు తీరుతుంది. ఆ వంపు కలంలాగా ఉంటుంది గనుక ఆ పండును కలం మామిడి అని కూడా అంటారు. తోతాపరిని వ్యవహారంలో తోతాపురి అని అనడం కూడా వినవచ్చు. కానది పరి అనుకున్నాం. అటువంటిదే మరొకటి నీలం పరి. వాటిని నీలం పండ్లు అంటారు. సంస్కృతంలో చిలుకను శుకమంటారనుకున్నాం. ఇంకా కీరమని కూడా అంటారు. అయితే Adilabad చుట్టుపక్కల చిలుకకు రామరామ అని నేర్పకుండా మిట్టు మిట్టు అని నేర్పుతారు. అది అట్లాగే పలుకుతుంది కూడా. అందుకే ఈ ప్రాంతంలో మిట్టు అంటే చిలుక అనే అర్థం రూఢి అయింది. చిలుక గోణము అని ఒక మాట ఉన్నది. అంటే అతుకులు వేసి కుట్టిన గోచి. చిలుగడ అంటే పగ్గం చివర వేసే ముడి. చిలగడ దుంప అంటే రత్నపురి గడ్డ లేదా కందగడ్డ. చిలుకుట అంటే కవ్వమును ఆడించుట. చిలుకరించు అనే పదానికుండే అర్థమైతే అందరికీ తెలిసిందే. చిలుకుటమ్ము అంటే ఒక రకమైన బాణం. చిన్నపిల్లలను చిలుక బొమ్మ వేయమంటే చక్కగా వేస్తారు. నిర్మల్ బొమ్మల పరిశ్రమలో తయారయ్యే జామ పండు తింటున్న చిలుక సజీవంగా దర్శనమిస్తుంది. బాలనాగమ్మ కథలో మాయల ఫకీరు ప్రాణం 7 సముద్రాల అవతల మర్రి చెట్టు తొర్రలో ఉండే చిలుకలో ఉంటుందట. చిలుక యమధర్మరాజు కథతో ఈ చిలుక భాగాన్ని ముగిద్దాం. ఇంద్రుని ఆస్థానంలో ఒక బంగారు పంజరంలో చిలుక ఉండేదట. అది చాలా చక్కగా మాట్లాడేది. రండి, దయచేయండి, నమస్కారం, బాగున్నారా అనేదట. ఒకసారి ఇంద్రుని ఆస్థానంలో జరిగిన ఒక కార్యక్రమానికి దేవతలందరూ చేరుకుంటున్నారు. అందరికీ చిలుక స్వాగతం పలుకుతూ లోపలికి పంపుతున్నదట. ఒక్కొక్క దేవుడు తమ తమ వాహనాలను బయట వదిలి లోపలికి వెళ్తున్నారు. చిలుక ఆహ్వానిస్తున్నది. అదే సమయంలో యమధర్మరాజు దున్నపోతు వాహనం దిగి దాన్నో చెట్టుకు కట్టేసి చిద్విలాసంగా నవ్వుతూ లోపలికి దయచేసినాడు. యథావిధిగా చిలుక స్వాగతం చెప్పింది. ఆ స్వాగతానికి స్పందించకుండా చేతి గడియారం చూసుకుంటూ నువ్వింకా ఇక్కడే ఉన్నావా అని ఆశ్చర్యపోతూ ఏదో ఆలోచిస్తూ లోపలికి వెళ్ళినాడట.
చిలుక గుండెలో రాయిపడింది. ముందే యమధర్మరాజు కాలాంతకుడు, అతడిట్లా మాట్లాడటమంటే ఏమిటి? చిలుక ఆందోళన చెందుతున్నది. ఏం చెయ్యాలో తోచడం లేదు. అంతలోకే శ్రీ మహావిష్ణు లక్ష్మీ సమేతంగా ధగధగా మెరిసిపోతూ గరుడ వాహనంపై వచ్చినాడట. చిలుక ప్రాణాలు లేచి వచ్చినాయి. దేవుడే దిగివచ్చినంత సంబరపడిపోయింది. ఇక్కడ చిలుక భావించిన దేవుడు విష్ణువు కాదు, గరుత్మంతుడు. అతడు పక్షిరాజు కదా. విష్ణుమూర్తి లక్ష్మీదేవి లోపలికి వెళ్ళగానే చిలుక గరుత్మంతునితో తన భయాన్ని వెళ్ళబోసుకున్నది. నీకేం భయం లేదు, నేనున్నాను కదా. యమధర్మరాజుకు అందనంత దూరంలో నిన్ను వదిలి వస్తాను. నాకీ పని చిటికెలో అయిపోతుంది అని చిలుకను తన వీపు మీద కూర్చోబెట్టుకుని వాయువేగ మనోవేగాలతో సప్త సముద్రాలను దాటించి అక్కడున్న ఒక మర్రి చెట్టు తొర్రలో చిలుకను విడిచి ఎవరు కోటీశ్వరులు కార్యక్రమంలో చెప్పినట్లుగా కాకుండా నిజంగానే చిటికెలో వెళ్ళి చిటికెలో వచ్చేసింది. కార్యక్రమం ముగిసింది. దేవతలందరూ బయటికి వస్తున్నారు. యమధర్మరాజు కూడా బయటికి వచ్చి పంజరం వైపు చూసినాడు. ఆశ్చర్యంగా చిలుక అక్కడ లేదు. అతనికెంతో బరువు దిగిపోయినట్లయింది. తమ భటుల కార్యదీక్షను తలుచుకుని ముచ్చటపడ్డాడు. కాని వెంటనే ఒక సందేహం కూడా కలిగింది. ఇదెట్లా సాధ్యమైందని అటూ ఇటూ చూసినాడట. అక్కడ టీవీగా నిలుచున్న గరుత్మంతుడు ముందరికి వచ్చి, అయ్యా, ఆ పని నేనే చేసినాను. మిమ్మల్ని చూసి మీ మాటలు విని భయపడుతున్న చిలుకను నేను 7 సముద్రాలు దాటించి మర్రి చెట్టు తొర్రలో దింపి వచ్చినాను అని గర్వంగా పలికినాడట. వెంటనే దివ్యదృష్టితో అంతా చూసి, అయితే నువ్వే ఆ పని చేసి పుణ్యం కట్టుకున్నావా నాయనా అన్నాడట. ఆ చిలుక మృత్యువు 7 సముద్రాల అవతల మర్రి చెట్టు తొర్రలో జరుగుతుందని మాకు సమాచారమున్నది. కానీ చిలుక ఇంకా ఇక్కడే ఉన్నది. కాలం సమీపిస్తున్నది. కాలాంతకున్నైన నాకేమీ పాలుపోవటం లేదు. ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉన్నా. నువ్వా పని చేశావు, ధన్యవాదాలు. అక్కడ మృత్యురూపంలో ఉన్న ఒక పిల్లి చిలుకను స్వర్గానికి పంపేసిందట. నాకు సమాచారం అందింది అని చక్కగా దున్నపోతునెక్కి వెళ్ళిపోయినాడట యమధర్మరాజు. గరుత్మంతుడు అవాక్కైనాడని వేరే చెప్పవలసిన పని లేదు కదా. ఎవరికైనా మృత్యువు తప్పదని ఈ కథ మనకొక నీతిని నేర్పుతుంది. ఎవరి చావు ఎక్కడ ఎప్పుడు అనేది ముందే నిర్ణయించబడుతుంది. చనిపోయిన శవం కూడా భూమి మీది నుండి లేవడానికి ఒక సమయం ఉంటుంది. అది అగ్నికి ఆహుతి కావడానికి ఒక సమయం నిర్ణయింపబడుతుంది. ఇంకా కొంచెం సమయం ఉంటే తాంసి బస్టాండులో రైల్వే గేటు పడుతుంది. ఆ సమయం అట్లా పూరింపబడి సరిగ్గా నిర్ణయించబడిన సమయానికే అగ్నికి ఆహుతి అవుతుంది. మనకు తెలియకుండా ఏమేమో అనుకుంటాం. కొందరైతే నేనుంటే అట్లా కానిచ్చేవాణ్ణి కాదు అంటారు. నువ్వెవరివి? నేను అంటే అహం.
చిలుక స్వర్గారోహణ కథ విన్నారుగా. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు బట్టతో చిలుకలు కుట్టి వాటిలో దూది కూర్చి చిన్నపిల్లల ఉయ్యాల మీద వేలాడదీసేవాళ్ళు. ఇప్పుడు అటువంటి చిలుకలను బజార్లో కొనుక్కొని గోడల మీద వేలాడదీస్తున్నారు. డబ్బులు పెడితే ఏదైనా ఇంటికి వస్తుంది కదా. అమ్మమ్మలు నానమ్మలు ఎందుకు? బజారు వెళ్ళవలసిన పనే లేదు. ఫోన్ కొడితే చాలు, మనం కోరుకున్న వస్తువు మన ఇంటికి వచ్చి తలుపు తడుతుంది. తమలపాకులు తినడం, అదే తాంబూల సేవనం అనేది అందరికీ ఉండే అలవాటే. అయితే Telangana లో తమలపాకులు జరదాలు తినడం మామూలు విషయమే, కానీ ఆంధ్రాలో అట్లా కాదు. అదొక కళ. భర్త భోజనానంతరం భార్య తన 5 వేళ్లకు 5 తమలపాకు చిలుకలు చుట్టి భర్త నోటికి అందిస్తుంది. భర్త ఆ చిలుకలతో పాటు భార్య కొసవేళ్లను కొరకడం ఏ Telugu సినిమాలోనైనా చూసి తరించవచ్చు. అయితే నేను చెప్పేది మాత్రం తమలపాకుల చిలుకల గురించే. Telangana లో చనిపోయిన వారి నోట్లో తమలపాకుల బీడా ఉంచి సాగనంపుతారు. బంగారు పంజరంలో చిలుక అని ఒక పలుకుబడి ఉన్నది. అన్ని సౌకర్యాలు ఉండి రాజభోగాలు అనుభవిస్తున్నా స్వేచ్ఛ లేని సందర్భంలో ఈ పలుకుబడిని వాడతారు. సరస్వతీదేవి చేతిలో వీణని చూసినాం. ఆమె పక్కన నెమళ్ళు హంసలు ఉన్నట్లుగా చిత్రకారుల చిత్రాలను కూడా చూసినాం. కానీ మధుర మీనాక్షి అమ్మవారి కుడి భుజం మీద ఒక చిలుక దర్శనమిస్తుంది. అసలామె విగ్రహం ముదురాకుపచ్చ రంగులో ఉంటుంది, శ్యామవర్ణం. అందుకే అమ్మవారిని శ్యామల, శ్యామలాంగి అన్నారు. కాళిదాసైతే మాతా మరకత శ్యామ అన్నాడు. ముదురాకుపచ్చ నీలం కలగలిసిన రంగు అది. పోతనామాత్యుడు సరస్వతీదేవి చేతిలో చిలుక ఉన్నట్లు వర్ణించినాడు. క్షోణితలంబునన్నుదురుసోకగ మొక్కి నుతింతు సైకతశ్రోనికి చెంచరీకచయ సుందరవేనికి రక్షితామరశ్రేనికి తోయజాత భవచిత్త వశీకరణైకవానికిన్ వానికి అక్షధామ సుఖ వారిజ పుస్తక రమ్యపానికిన్. సరస్వతీదేవి నాలుగు చేతుల్లోని ఒక చేతిలో అక్షధామం అంటే రుద్రాక్షమాల, మరో చేతిలో శుకం అంటే చిలుక, మరో చేతిలో వారిజం అంటే కమలం పువ్వు, మరో చేతిలో పుస్తకం ఉన్నట్లుగా వర్ణించినాడు. మరిక్కడ వీణ లేదు. చిలుక ఉండడం ఔచిత్యమే. ఎందుకంటే చిలుక పలుకుతుంది. పలుకులు అంటే ఒక అర్థంలో మాటలు అని కదా. తెనాలి రామకృష్ణుడు పలుకుందొయ్యలి అన్నాడు సరస్వతీదేవిని. వాణి అంటే పలుకు లేదా మాట అని అర్థమున్నది. కనుక ఆవిడ చేతిలో చిలుక ఉండాలి, చిలుక పలుకులు ఉండాలి, పుస్తకమైతే ఉండవలసిందే.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో చెల్ ఉడుజారే పంచి అబ్ ఏ దేశ్ హువా బేగానా అనే గీతం చాలా ప్రచారం పొందింది. దాన్ని అనుసరించి అదే బాణీలో Telugu లో కులదైవం చిత్రంలో ఒక పాట రూపొందింది. అయితే ఈ గీతంలో అచల తత్వబోధ కనిపిస్తుంది. పయనించే ఓ చిలక ఎగిరిపో పాడైపోయెను గూడు. Telangana అంగళ్లలో, జాతర్లలో చక్కరి చిలుకలు అమ్ముతారు. తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు తమ మనుమలు, మనుమరాన్లను ముద్దు చేస్తూ చక్కరి చిలుకలు అంటారు. చక్కరి చిలుక ఎటుగొరికినా తీయగానే ఉంటుంది. ఒకప్పుడు ఆకాశవాణి ఆదిలాబాద్ నుండి ఒక ధారావాహిక ప్రసారమైంది. అందులో ఆనాటి ప్రోగ్రామ్ ఆఫీసర్ హైమవతి గారు పాల్గొని నవ్వులు పూయించేవారు. ఆ ధారావాహిక రచన మరియు పాత్రధారుడు ప్రముఖ కథారచయిత బి మురళీధర్. ధారావాహిక పేరు చెప్పలేదు కదా, పంచదార చిలుకలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.